వీళ్ళు నాకు త్రీ ఇయర్స్గా నేను I mean status and వాట్సాప్లో అయితే గ్రూప్స్లో ఉన్నాను, డాన్సర్స్ గ్రూప్స్లో. కానీ పిల్లలు పేరెంట్స్ కుదర అదే దాన్ని సపోర్ట్ లేక రాలేకపోయాను ఒక త్రీ ఇయర్స్గా. సో ఈసారి మాకు తిరుపతి నుంచి వెంకటేశ్వర స్వామి మమ్మల్ని పంపించాడని నేను అనుకుంటున్నాను. వీళ్ళు మేడం డాన్సర్ అని కూడా నాకు తెలీదు. సో చాలా చక్కగా ఇంతమంది చిన్నారులు ఇక్కడ విచ్చేసి ఇంత మంచి స్టేజ్, మేము ఇంతకు ముందు టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ మేము చేశాం కానీ సో ఇప్పుడు చాలా గ్యాప్ వచ్చింది కోవిడ్ టైం అట్లా రావడం వల్ల. సో రవీంద్ర భారతి అనగానే నేను ఇంకా మా పిల్లల్ని చాలా ఎంకరేజ్ చేసి మా పేరెంట్స్ సపోర్ట్ తీసుకొని ఇక్కడికి.
మంచి మంచివి చేయాలి. మనం ఈ ప్రోగ్రాంకి వస్తున్నప్పుడు మీరు చేసే శైలి ఏదైతే ఉందో దాన్ని కొంచెం సైలెన్స్గా ఉంటే బెటర్. పిల్లలు సైలెన్స్. మీరు బహుమతులు, అవార్డ్స్, రివార్డ్స్ ఇవన్నీ ఉన్నా కానీ ఇలాంటి ప్రోగ్రామ్స్ పెట్టే కారణం ఇతర గురువులు తెలుసుకోవడం, ఇలాంటి పెద్దవాళ్ళు ఏం చెప్తున్నారో వినడం. చాలా మందికి నేను ఒక చిన్న సూచన, ఈ ప్రోగ్రాం అవగానే అవార్డ్స్ తీసుకుని వెళ్ళిపోకండి. ఆ పూటలో ఎవరెవరు మంచి ప్రదర్శనలు ఉంటాయో ఇలాంటి చిన్న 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 పిల్లల దగ్గర కూడా మీన్ నేర్చుకునేవి కూడా ఉంటాయి. వాళ్ళు కళ్ళు ఇలా తిప్పడం వాళ్ళకి తెలియకుండా అలాగా భగవదనుగ్రహంగా వాళ్ళలో తెలియనిటువంటి ఒక శక్తి ఉంటుంది పిల్లలు.
ఈ అవార్డుల ప్రధానోత్సవంలో పాల్గొనాల్సిందిగా మనవి చేస్తా ఉన్నాం. శ్రీ కె గోవిందరావు గారు, వారితో పాటు వారి యొక్క స్టూడెంట్స్ పక్కకు రావాలి అమ్మా మేడం.
మీ పేరు మీ పేరు మీ పేరు చెప్పండి.
Priyansha. My name is Priyanshi.
Very nice. A class అవుతున్నారు? ఏ క్లాస్? అచ్చా, మీ గురుగారి పేరు చెప్పండి.
చెప్పు.
ఏ పాట మీద మీరు డ్యాన్స్ చేశారు ఇందాక?
రారవేణ గోపబాల.
Very nice. మీ మీ డ్రీమ్ ఏంది? మీరు ఏమవ్వాలనుకుంటున్నారు పెద్దయ్యాక? చెప్పండి.
చెప్పు.
అచ్చా, ఈరోజు ఈరోజు ఎలా అనిపించింది మీ పర్ఫార్మెన్స్? అందరూ మెచ్చుకున్నారు, బాగుంది, బాగా బాగా పర్ఫార్మ్ చేశారు అన్నారు. మీకు ఎలా అనిపించింది ఈరోజు? గుడ్, చెప్పండి ఫాస్ట్. Very nice.
మళ్ళీ మళ్ళీ చెయ్యాలనిపించింది అను. మళ్ళీ మళ్ళీ
<laughs> మేడం గారు, మీ పాప గారు ఇంత గొప్ప వేదిక మీద పెద్దోళ్ళ చేతి మీదుగా బహుమతి అందుకోవడం జరిగింది. మీకు ఎలా అనిపించింది ఈరోజు?
మాకు ఈరోజు చాలా సంతో చాలా సంతోషంగా అనిపించింది. ఎందుకంటే తను ఒక ఫైవ్ ఇయర్స్ పాపనే.
ఎస్,
అట్లాంటి పాప ఇక్కడ వచ్చి రవీంద్ర భారతిలో స్టేజ్ మీద పర్ఫార్మెన్స్ చేయడం చాలా గొప్పగా అనుకుంటున్నామండి మేము.
ఈరోజు పెద్దలు ఆమె పాప గారి పర్ఫార్మెన్స్ అందరూ మెచ్చుకున్నారు.
ఈ దీన్ని బట్టి మీకు ఎలా అనిపిస్తుంది?
అంత పెద్ద వాళ్ళ మధ్యలో మా పాప ఒక programme ఇవ్వడం అది ఎంతో సంతోషకరమైన వార్త అనిపిస్తుంది మాకు.
Yes yes
మేము ఇక్కడ నుండి కాదు, మేము ఆదిలాబాద్ డిస్ట్రిక్ట్ నిర్మల్ నుండి వచ్చామండి.
ఎస్
ఇలాంటి ఉత్సవాలు మరెన్నో చేయాలి, రావాలి అని కోరుకుంటూ మా
మేడం, ఒక ఇంటి పెద్దవారికి మీకు ఎలా అనిపించింది? అన్
చాలా సంతోషం అనిపించింది సార్. మా పాపను తీసుకొని వచ్చుడు, ఇంతమందిలా ఇట్లా చేసుడు అంటే మేము ఎప్పుడు చూడలేని చూసినాం sir.
yes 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 madam, పాపగారు డ్యాన్స్ క్లాసెస్ ఇంకా ఎడ్యుకేషన్ రెండింటి టైమింగ్ ఎలా బ్యాలెన్స్ చేస్తూ వచ్చారు మీరు?
సంతోషంగా అనిపించింది సార్.
మాకు వచ్చేసి మార్నింగ్ స్కూల్ టైమింగ్స్ వచ్చేసి morning nine to five.
Okay,
దాని తర్వాత పాపం తను ఓన్లీ చిన్న మిల్క్ తాగేసి మరి ఫైవ్ థర్టీకే బయలుదేరుతాము.
అబ్బా సూపర్.
అలాంటిది సెవెన్ థర్టీకి మళ్ళీ రిటర్న్ అవుతున్నాం. తన కోసం మేము పేరెంట్స్గా ఎంతో కష్టపడుతున్నామండి.
ఇంకా ఈ రంగంలోకి పాపగారికి ముందుకు తీసుకెళ్తారా?
చాలా ముందుకు తీసుకెళ్తాను. ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్నో రావాలని కోరుకుంటున్నాను. మరి ఎన్నో కార్యక్రమాలకు నేను వస్తూనే ఉంటాను, తనని పార్టిసిపేట్ చేస్తూనే ఉంటాను.
లాస్ట్ ఈ సంస్థకి ఆర్గనైజర్కి, సంస్థకి ఆర్గనైజర్కి, గురుగారికి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా? ఈ రోజు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చినందుకు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
అంటే ఇలాంటి అవకాశాలు మాకు మరి ఎన్నో ఇవ్వాలని కోరుకుంటున్నామండి వాళ్ళ వాళ్ళ ద్వారా.
Thank you thank.